Swaraj News కి స్వాగతం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ మహనీయుల జయంతి వర్ధంతి జరుపుకోవడం అంటే వారి ఆశయ సాధనకు పాటుపడడమే అని, ఆ విగ్రహం చూడగానే మన కర్తవ్యం గుర్తుకు రావాలన్నారు. గొప్పగా పాలన చేసిన వ్యక్తి సర్దార్ పాపన్న సాహసానికి మారుపేరు అని కొనియాడారు. మనం ఐక్యత కోసం ఎన్ని మీటింగ్స్ పెట్టామని కాదు, లక్ష్యం సాధించామా లేదా అనేది ముఖ్యమని గుర్తు చేశారు. అనంతరం ఆయన రాష్ట్ర గవర్నర్ జిష్ణు దేవ్రేను కలిసి ఉప్పల్ శిల్పారామంలో నిర్వహించే రక్షాబంధన్ వేడుకలకు హాజరు కావాలని ఎంపీ ఈటెల రాజేందర్ ఆహ్వానించారు.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అనేక మంది సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి అనేక మంది చెప్పినటువంటి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మొట్టమొదటగా పెట్టినటువంటి, వెలుగులోకి తెచ్చినటువంటి అన్నా జయంత్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గొప్పగా మనం అభివర్ణించాలి కాబట్టి ఖచ్చితంగా వారికి ఈ జాతి అంతా ప్రత్యేకంగా ధన్యవాదాలు.